మరి మహిళల్లో చూసుకుంటే, పిల్లలు, పెద్దవాళ్ళల్లో, మగవాళ్ళల్లో చూసుకుంటే మహిళలకి ఎక్కువగా ఈ ప్రాబ్లం గురించి వింటూ ఉంటాం కదా! ఎందుకు మహిళలు ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు?
మేజర్ స్ట్రెస్ ఏనమ్మా. స్ట్రెస్, హార్మోనల్ ఇష్యూస్ ఇవన్నిటి వల్ల వాళ్ళకి ఎక్కువ స్ట్రెస్ అనేది ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
పీరియడ్ సమయం అని ఇవన్నీ రకరకాల ఇంబ్యాలెన్సెస్ వల్ల ఎక్కువగా ఇన్ఫ్లమేషన్, హీట్ అనేది వాళ్ళకి గురవుతూ ఉంటారు.
హ్మ్.
సో దానివల్ల వాళ్ళకు అంటే కొంచెం ఎక్కువ, మరీ అందరికీ అంటే మహిళలకే ఎక్కువ ఉందా అని అంటే అలా అని కాదు, పురుషుల్లో కూడా ఉంది, పిల్లల్లో కూడా ఉంది, అందట్లో ఉంది.
హ్మ్.
ఎవరికి ఎక్కువ ఉందంటే ఎవరు Health ఎక్కువ నెగ్లెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి.
యాహ్! Health నెగ్లెక్ట్ అంటే ఒక అంటే ఇతర రక ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఈ మోషన్‌కి రిలేటెడ్ చేస్తారు. ఎందుకండి?
వేరే అనారోగ్య సమస్యలు ఆబ్వియస్లీ చాలా మటుకు మెడిసిన్స్, ఇప్పుడు అలోపతి మెడిసిన్స్ విపరీతంగా వాడుతూ ఉంటారు.
ఆ! హ్మ్.
సో ఆ మెడిసిన్స్ వాడేటప్పుడు కంపల్సరీ మళ్ళీ యాంటాసిడ్స్ ఇవన్నీ కూడా అధికంగా ట్యాబ్లెట్స్ రాయాల్సిన పరిస్థితి. సో వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు అవి వాడితే బాడీలో యాసిడ్స్ పెరిగిపోతాయి, వేడి ఎక్కువైపోతుంది, యాసిడిటీ ఇలాంటి పద ఇవన్నీ వస్తూ ఉంటాయి, Ulcers వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కంపల్సరీ ఆబ్వియస్లీ మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళకైతే ఇబ్బంది పడతారు కొద్దిగా.
ఓకే. మరి పెద్దవాళ్ళలో చూసుకుంటే వాళ్ళకి మోషన్ సరిగ్గా అవ్వకపోతే టాబ్లెట్స్ చేసుకుంటూ ఉంటారు.
అవును, సి లాక్సేటివ్స్ అని మనకి మెడిసిన్స్ ఉంటాయి, బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి.
సో, అది కరెక్టే అంటారా? హ్మ్. హ్మ్.
అవి వేసుకుంటే ఏంటంటే స్టూల్ ఏదైతే ఉందో, గట్టి పడిపోయిన మలం ఏదైతే ఉందో మెత్తబడిపోయి వాళ్ళకి ఈజీగా స్టూల్ పాస్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే.
కానీ అదే I mean అలాగే మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటే ఇంకా బాడీ న్యాచురల్గా ఏదైతే లార్జ్ ఇంటెస్టైన్ సంబంధించిన కండరాలు ఇవన్నీ ఉంటాయి కదా, న్యాచురల్ ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని మనం డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది.
హ్మ్.
అండ్ ఒక రకంగా సైకలాజికల్గా కూడా పేషెంట్ అడాప్ట్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
నాకు అది వేసుకుంటేనే నాకు ఫ్రీ మోషన్ వస్తుంది, లేకపోతే రాదు అని.
ఆ! యెస్.
సో ఫిజికల్గా మెంటల్గా దాని మీద డిపెండెన్సీ ఎక్కువగా క్రియేట్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో చాలామంది నేను గమనించాను, ఈవెన్ ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఇసాబ్ గుల్ అని ఒకటి ఉంటుంది మా.
హ్మ్.
So Major కాన్స్టిపేషన్కి రీజన్ మనం మాట్లాడుకుంటే ల్యాక్ ఆఫ్ ఫైబర్, మనం తినే ఆహారంలో తక్కువ పీచు పదార్థం తింటున్నందుకు.
okay. హ్మ్. హ్మ్.
సో చాలామంది పెద్దవాళ్ళు నేను చూశాను, వాళ్ళు నైట్ కంపల్సరీ ఖచ్చితంగా ఇసాబ్ గుల్ అంటారు. ఇసాబ్ గుల్ అంటే ఏంటంటే ఒక సీడ్కి సంబంధించిన పొట్టు.
ఓకే.
సో అది కొంచెం వాటర్ కలవగానే ఇట్లా మెత్తబడిపోతుంది, జిగురు జిగురుగా తయారైపోతుంది.
హ్మ్. Okay.
So plant based fibre అనమాట. అది మీకు ఎక్కడైనా ఏ మెడికల్ షాప్లో అయినా దొరికిపోతుంది, కానీ ఏ సైడ్ ఎఫెక్ట్ అంటూ ఉండదు.
ఓకే.
సో ఆ జిగురులాగా ఫామ్ అయ్యి ఫైబర్ కమ్ జిగురు రెండూ ఉంది కాబట్టి వాళ్ళకి మంచి లా ఇంటెస్టైన్ అంతా కూడా ఒక లైనింగ్ లాగా ఏర్పడి వాళ్ళకి ఈజీగా ఫ్రీగా మోషన్ వెళ్ళటానికి హెల్ప్ అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
బట్ ఇదేమీ అలవాటు అవ్వదు, సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు.
హ్మ్.
So చాలామంది పెద్దవాళ్ళకి నేను ఇదే సజెషన్ ఇస్తాను, ఇది ఒక మంచి హ్యాబిట్గా.
okay. ఇంకొకసారి ఆహ్, ఆ పేరు ఒకసారి మన ప్రేక్షకుల కోసం చెప్తారా?
దాన్ని అంటే దాన్ని ఇసాబ్ గుల్ అంటారు. ఇసాబ్ ఐఎస్ఏబి జియుఎల్ ఇసాబ్ గుల్.
ఇసాబ్‌గుల్. ఓకే.
సో అది ఎక్కడ ఏ మీకు హెర్బల్ స్టోర్స్ అయినా కానీ అలోపతి దాంట్లో కూడా మీకు మెడికల్ షాప్స్లో కూడా దొరికిపోతాయి ఇసబ్గుల్.
ఇసబ్గుల్ అంటే ఈవినింగ్ నైట్ టైం వేసుకోవాలి, ఆఫ్టర్ డిన్నర్.
నైట్ టైం ఖచ్చితంగా డిన్నర్ అయ్యాక గంట గంటన్నర గ్యాప్ ఇచ్చి గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూన్ కలుపుకొని తాగితే చాలా ఈజీగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇంటెస్టైన్ లైనింగ్ అంతా కూడా చాలా క్లీన్గా క్లియర్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది మోషన్స్.
హ్మ్. హ్మ్. ఓకే. మరి ఈ మలబద్ధకం యొక్క లక్షణాలు అనేవి ఏ విధంగా ఉంటాయండి? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
లక్షణాలు చెప్పుకోవాలంటే వాళ్ళకి మోషన్స్ ఆన్ టైం రావు, లేట్గా రావడము లేదా రాకపోవడము.
హ్మ్. హ్మ్.
అసలు కొంతమందికి అయితే సివియర్గా టూ త్రీ డేస్ వరకు కూడా రాదు, కంపల్సరీ వాళ్ళు ట్యాబ్లెట్ వేసుకుంటేనే వాళ్ళకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో యూజువల్గా ఇదే మనకు మోషన్ రోజు క్లియర్గా క్లియర్గా ఇబ్బంది లేకుండా ఫ్రీగా వెళ్ళిపోవాలి.
హ్మ్. అయితే వీళ్ళు మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే డిఫరెంట్గా బిహేవ్ చేస్తారా అండి?
ఆబ్వియస్లీ మా ఏమవుతుందంటే ఈ గట్ బ్యాక్టీరియా ఇంబ్యాలెన్స్ అనేది ఎక్కువ అవడం వల్ల మన హార్మోన్స్లో మనకు చాలా ఇంబ్యాలెన్స్ వస్తూ ఉంటుంది.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ ఈవెన్ ఇప్పుడు ఈ మధ్య సైన్స్ సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది, చాలా మటుకు సైకాట్రిక్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మన బ్రెయిన్ కంటే కూడా మన గట్ బ్యాక్టీరియాకి ఎక్కువగా కనెక్ట్ అయి ఉంది.
హ్మ్.
సో గట్లో ఉన్న ఇంబ్యాలెన్సెస్ వల్ల వాళ్ళకు చాలా డిప్రెషన్, యాంగ్జైటీ, రకరకాల సైకాట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉన్నాయి.
ఓకే.
అండ్ వాళ్ళకి పరిష్కారం కూడా ఆ గట్ బ్యాక్టీరియాని కరెక్ట్ చేయడమే అంట.
హ్మ్. హ్మ్.
సో ఈ మధ్య వచ్చిన సైకాట్రిక్ దాంట్లో పరిశోధనలో తేల్చిన కొత్త విషయాలు అంటే మీ ఆహారమే మీ ఔషధంగా మారుతుంది ఈ రకంగా.
హ్మ్. హ్మ్. ఓకే.